అండి. మొన్నైతే ఈ హ్యాండ్స్ కటింగ్ చూపించాను కదా, ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే చూసేయండి. ఇది వచ్చేసి ముందు లైనింగ్ అయితే అటాచ్ చేసేసుకున్నాను నేను. ఈ హ్యాండ్స్ అండి, చిన్న పఫ్ స్లీవ్స్ చూపించాను చూడండి, అది కటింగు. ముందుగా అయితే కటింగ్ అయితే చూసేసారు కదా మీరు. సైడ్స్ అయితే ఖర్చు కోసం ఇలా పీసెస్ అయితే అటాచ్ చేసేసుకున్నాను. ఇటు ఇటు కూడా అటాచ్ చేసేసిన తర్వాత నార్మల్ హ్యాండ్ లాగానే, కాకపోతే పైన పఫ్ వస్తుంది మనకి. ఇలా పెట్టేసి స్ట్రైట్గా ఒక కుట్టు వేసేయండి. మొత్తం ఈ జాయింట్లు కూడా అంటే లెంత్ ఎక్కువవుతుంది కదా, చిన్న వీడియోనే కదా అనేసి ఇంకా తీయలేదు. ఆల్రెడీ చాలాసార్లు చూపించాను కదా ఈ పీసెస్ ఎలా అటాచ్ చేయాలని. ఇంకా తెలియదు అంటే ఎవరైనా మళ్ళీ దాన్ని సపరేట్ వీడియో పెడతాను కావాలి అంటే. ప్లీజ్ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి. ఇలా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే, ఏమైనా హ్యాండ్స్ కొత్త రకమే కావాలంటే నేను ఇలా వీడియో చేసి అయితే పెడతాను. ఇలా స్టిచ్ వేసాం కదా ఇటు సైడు క్లాత్కి. ఇప్పుడు దీన్ని ఇలా ఫోల్డ్ చేసేసి మొత్తం లైనింగ్ అంతా అటాచ్ చేసేసేయండి ఇలా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని కట్ చేసేసేయండి. ఇలా కట్ చేస్తాం కదా, మీకు ఆల్రెడీ కటింగ్ వీడియోలో నేను క్లియర్గా చెప్పాను కదండి. ఇక్కడ ఇక్కడ మనం డాట్ పెట్టుకున్నాం చూడండి, ఈ డాట్ దగ్గర నుంచి ఇలా స్టార్ట్ చేయండి. ఇలా చూస్తున్నారు కదా, క కుచ్చు ఇలా ఇలా తీసుకొని ఈ కుచ్చు ఏంటంటే మనం రౌండ్గా ఇలా పెట్టుకుంటూ రావాలి చిన్నగా. ఇదే రౌండ్ ఇక ఇక్కడ వరకు వచ్చేసేయాలి ఇలా ఈ డాట్ వరకు. ఇంతేనండి, చాలా సింపుల్ ఈ పఫ్ స్లీవ్. మనకి దీనికి లోతు తీయడం కూడా తెలుసుకోవాలి మీరు, ఎందుకంటే లోతు అనేది ఇక్కడ ఫోర్ ఇంచెస్ డాట్ ఉంది చూడండి, అక్కడి నుంచి తీయాలి. ఇక్కడ ఇలా కొంచెమే దీనికి ఇలా కొంచెమే తీయాలి. ఈ రెండింటి మధ్యలో ఇలాగా ఇక్కడ వచ్చేలాగా పెట్టి ఇంకా కుట్టుకుంటూ నార్మల్ హ్యాండ్ ఎలా కుట్టుకుంటూ వచ్చేస్తామో అంతేనండి. చాలా సింపుల్, చాలా నీట్గా వచ్చేస్తుంది, బాగుంటుంది. ఇప్పుడు అందరూ చాలామంది పెట్టుకుంటున్నారు ఈ హ్యాండ్ అయితే. ఇలా వేసిన తర్వాత మళ్ళీ ఇంకొక స్టిచ్, అంటే మనం నార్మల్ హ్యాండ్ ఎలా స్టిచ్ చేస్తామో ఇంకా అలా స్టిచ్ చేసేసుకోవడమే. దారం అయిపోయింది. ఇంతేనండి ఈ హ్యాండ్ అయితే ఇలా అనమాట మనం రెడీ చేసుకునేది. ఇంకా దీనికి వేసేసాను ఆల్రెడీ, చూపిస్తాను. ఇదిగోండి, ఒక్క నిమిషం. మీరు అప్పుడు అడిగారు కదా, నేను ఈ బ్లౌజ్ వేసుకున్నప్పుడు సేమ్ హ్యాండ్ అనమాట, వేసుకుంటే సేమ్ ఇలాగే వస్తుంది. అర్థమైందా అండి? చాలా క్లియర్గా అయితే చూపించాను. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. చాలా చాలా సింపుల్, మనం ఆల్రెడీ కటింగ్లోనే డాట్ పెట్టేసుకుంటాం కాబట్టి సింపుల్గా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవచ్చు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. చూసిన వాళ్ళు మీకు ఇంకేం కటింగ్ కావాలో కామెంట్ చేయండి. బాయ్ అండి.